పట్టాలెక్కనున్న అమరావతి railway line EPC అంటే విధానంలో నిర్మాణానికి త్వరలో టెండర్లు. తొలుత ఎర్రుపాలెం అమరావతి మధ్య నిర్మాణం. కృష్ణానదిపై వంతెన కూడా మొదటి విడతలోనే నిర్మాణం. రాజధాని పనిలో భాగంగా అమరావతి మీదుగా వెళ్లే ఎర్రుపాలెం నంబూరు railway line నిర్మాణానికి రంగం సిద్ధమవుతుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో ఆయన కార్యాలయ అధికారులు అయితే భూసేకరణపై దృష్టి పెట్టారు. కొంత భాగం భూసేకరణ కొలిక్కి రావడంతో పనులు పట్టాలెక్కించేందుకు రైల్వే శాఖ అయితే సిద్ధమవుతుంది. తొలుత 27 కిలోమీటర్ల మేర ట్రాక్తో పాటు కృష్ణానదిపై వంతెన నిర్మాణానికి 2 నెలల్లో టెండర్లు పిలిచేలా కార్యాచరణ సిద్ధం చేశారు. కాజీపేట విజయవాడ లైన్లోని ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి మొదలై రాజధాని అమరావతి మీదుగా గుంటూరు జిల్లా నంబూరు వద్ద విజయవాడ గుంటూరు లైన్లో కలిసేలా 57 కిలోమీటర్ల మేర రైల్వే లైన్ అయితే నిర్మిస్తున్నారు. ఇందులో ఎర్రుపాలెం నుంచి అమరావతి వరకు భూసేకరణ దాదాపు 2 నెలల్లో పూర్తి కానుంది. అందుకే తొలుత ఎర్రుపాలెం అమరావతి మధ్య 27 కిలోమీటర్ల రైల్వే లైను, కృష్ణానదిపై 3.5 కిలోమీటర్ల వంతెన నిర్మించనున్నారు. 27 కిలోమీటర్లు ఒక ప్యాకేజీగా, వంతెన మరో ప్యాకేజీగా పనులు అప్పగిస్తారు. ఇంజనీరింగు, ప్రొక్యూర్మెంటు, కన్స్ట్రక్షన్ విధానంలో టెండర్లు అయితే పిలవనున్నారన్నమాట. ఇక 27 కిలోమీటర్ల మేర లైన్ నిర్మాణానికి 450 కోట్లు, వంతెనకు 350 కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఈ ట్రాక్ వంతెన 3 ఏళ్లలో నిర్మించేలా రైల్వే శాఖ లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. అయితే 2 ఏళ్లలో పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు రైల్వే శాఖను కోరారు. ట్రాక్ 2 ఏళ్లలో పూర్తి చేసి వీలుంటుందని, వంతెన మాత్రం 3 ఏళ్లు పడుతుందని వారు చెబుతున్నారు. మున్ముందు అమరావతి రైల్వే స్టేషన్ నిర్మాణానికి ప్రత్యేక టెండర్ పిలవనున్నారు. రాజధాని స్టేషన్ కావడంతో దీనిపై ప్రత్యేక దృష్టి పెడతామని రైల్వే వర్గాలు అయితే చెబుతున్నాయి. తాడికొండ వద్ద రైతుల అభ్యంతరాలు అయితే చెప్పారనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద అమరావతి railway line పట్టాలు ఎక్కుతుంది. అదేవిధంగా కృష్ణానదిపై పెద్ద వంతెన, అది కూడా 3.5 కిలోమీటర్ల వంతెన అయితే మనకి బ్రిడ్జ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.